అందరికీ నమస్కారం, నేను Nanda Gopal. Welcome to our channel Mahesh Babu news. Just imagine visuals, BGM, story, dialogues and emotion. ఫారెస్ట్లో మనుషులు మహేష్ అన్నని, సింహాన్ని, అలానే పక్కన చనిపోయి కింద పడి ఉన్న విలన్స్ సుపారీ గ్యాంగ్ని చూసిన తర్వాత ఆ ఫారెస్ట్ చివర్లో కొన్ని పులులు నడుచుకుంటూ వస్తున్నాయి. వాటికి కొంచెం దూరంలో పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఫారెస్ట్ దగ్గరలో ప్రజలుండే ప్రాంతంలో కొన్ని జువ్వలు గాల్లో పేలుతున్నాయి. వాటిని ఆ ఫారెస్ట్ చివర్లో ఉన్న ఆ పులులు దూరం నుంచి చూస్తున్నాయి. ఆ ఫారెస్ట్ దగ్గరలో నివసించే ప్రజలందరూ ప్రతి ఇంట్లోంచి ఒక్కొక్కరు కంగారుగా బయటకు వస్తున్నారు. ఆ ప్రాంతంలో పెద్ద డ్రమ్ము కొడుతూ ఉండగా జనాలందరూ ఒకే వైపు వెళ్తున్నారు. ఆ అడవికి, ఆ అడవి చుట్టూ నివసించే జనాలందరికీ అండగా ఉండే నాయకులు నడిచి వస్తున్నారు. అక్కడ చుట్టుపక్కల పని చేసుకుంటున్న అందరూ ఈ నాయకులు నడిచి రావడం చూసి ఉన్న పలంగా పనులు ఆపేసి వాళ్ళ వెనక వస్తున్నారు. అక్కడ డ్రమ్ అలా మోగుతూనే ఉంది. దాదాపు ఆ ప్రజలందరూ ఒకే చోట చేరుకున్నారు. గాల్లో గ్రద్ద ఎగురుతూ ఉంది. ఏం జరగబోతుందో, ఏం చెప్పబోతున్నారో అన్నట్టుగా ప్రజలందరూ ఆశగా, ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫారెస్ట్ ప్రజలకు సంబంధించిన ఒక నాయకుడు ఇలా మాట్లాడతాడు. ఈరోజు ఆఫ్రికన్ ఫారెస్ట్ చరిత్రలో నిలిచిపోవాలి. ఫారెస్ట్ దగ్గరలో ఉన్న మన ప్రజలందరికీ ఎన్నో సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూ వస్తుంది. దీన్ని మనం ఆపకపోయినా, న్యాయం అడగకపోయినా ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దాని గురించి ఈరోజు అందరినీ పిలిపించి ఇక్కడ మీటింగ్ పెట్టాం. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మనకి హక్కు ఉన్నా కానీ మనకి దక్కాల్సింది ఇంకా దక్కలేదు. ముందున్న మన వాళ్ళు దీనికోసం పోరాడలేదు. ఇప్పుడు మన ముందున్న దీనికోసం మనం పోరాడకపోతే మన తర్వాత వాళ్ళు మనల్ని అసమర్థులుగా అనుకుంటారు. మనకి న్యాయం జరగాలి. దానికోసం ఏం జరిగినా భయపడకూడదు, ఏం చేయడానికైనా భయపడకూడదు. ఒక నాయకుడిగా చెప్తున్నా, ఈ పోరాటంలో పోయే మొదటి ప్రాణం నాదే అవ్వాలి. ఈ పోరాటంతో మనకు న్యాయం జరగాలి అనగానే అక్కడున్న ఫారెస్ట్ ప్రజలందరూ ధైర్యంగా, ఎమోషనల్గా చెయ్యి పైకెత్తుతారు. ఇప్పుడు ఫారెస్ట్లో ఉండే మరో ముఖ్యమైన నాయకుడు ఇలా అంటాడు, మన నాయకుడు చెప్పింది న్యాయం మాత్రమే కాదు, నిజం కూడా. ఎన్నో సంవత్సరాలుగా అన్యాయం అయిపోతున్నాం, అడగలేకపోతున్నాం, నిజం చెప్పాలంటే పోరాడలేక ఆగిపోతున్నాం. ఇప్పుడు కూడా పోరాడకపోతే ఆకలితో నిజంగానే పోతాం. ఎప్పటికైనా పోతాం. కాబట్టి మన ప్రాణాలని ఆఫ్రికన్ ఫారెస్ట్ కోసం, మన ప్రజల కోసం పెడితే ఆఫ్రికన్ ఫారెస్ట్ చరిత్రలో నిలిచిపోతాం. దీనికి మనకి అడ్డొస్తుంది ఎవరు?
అని అడుగుతాడు. అప్పుడు ప్రజలు అటుపక్క ఉన్న యువరాణి ఆ మనుషులందరూ అంటారు. ఇప్పుడు అక్కడ మరో నాయకుడు లేచి ఇలా అంటాడు, ఇంతకుముందు ఆ యువరాణి ఆ కింగ్డమ్ గురించి ఆ ప్రజలందరి గురించి ఒక విషయం చెప్పింది. అదేంటంటే కింగ్డమ్కి సాయం చేయడానికి ఒక వ్యక్తి అమెరికా నుంచి వస్తున్నాడని, మనకి మంచి రోజులు వస్తున్నాయని, మీరందరూ ధైర్యంగా ఉండండి ఆ యువరాణి ఆ ప్రజలందరికీ ఇంతకు ముందే చెప్పింది. అది విన్న ఫారెస్ట్ ప్రజలందరూ ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఎవరతడు అన్నట్టుగా మాట్లాడుకుంటారు. అప్పుడు అక్కడే ఉన్న ఒక బలమైన వర్గం ముందుకొచ్చి ఇలా అంటారు, అమెరికా నుంచి వస్తున్నాడా, అది కింగ్డమ్కి సాయం చేయడానికి, ఎవరతను అంటారు. అప్పుడు ఫారెస్ట్ని కాపాడే పెద్ద నాయకులందరూ అతను ఎవరు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అక్కడ జనాల్లో మహేష్ అన్న కోసమే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఫారెస్ట్ మధ్యలో విలన్స్తో ఫైట్ చేసి వాళ్ళని చంపి దెబ్బలతో అలసిపోయి కింద పడిన మహేష్ అన్న దగ్గరికి ఫారెస్ట్లో వెళ్తూ వెళ్తూ చూసిన ప్రజలు ఇతను ఎవరు అన్నట్టుగా సాయం చేయడానికి కదుపుతూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఫారెస్ట్ ప్రజల మీటింగ్ కొనసాగుతూ ఉంది. అతను ఎవరో మనకి తెలియదు, కానీ ఈ కింగ్డమ్ గురించి ఈ ఫారెస్ట్ గురించి తెలియక వస్తున్నాడు. ఆ యువరానికి ఆ మనుషులకి సాయం చేయడానికి వస్తున్నాడంటే మన ఫారెస్ట్కి మన ప్రజలకి మరింత అన్యాయం జరుగుతుంది. మేము ఇప్పుడు ఏం చేయాలో మీరు చెప్పండి అంటారు. అప్పుడు ఫారెస్ట్ ప్రజల మరో నాయకుడు లేచి ఇలా అంటాడు, మన శత్రువుకి మిత్రుడు మనకి శత్రువు. మనం అడవిని కాపాడుకోవాలి, న్యాయాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు అతడు మనకు శత్రువు. అతను ఎలాంటోడైనా సరే అతన్ని మనం ఎదుర్కోవాలి. అప్పుడు అక్కడే కొంతమంది బలంగా ఉన్న యువకులు ఆవేశంగా ముందుకొచ్చి, ఎదుర్కోవడం అనే మాట ఎదురుగా 100 మంది వస్తే అనాలి, కానీ అతడు ఒక్కడే. మన నాయకులందరూ అనుమతిస్తే మన ఫారెస్ట్ కోసం మన ప్రజల కోసం మేము అతన్ని అడ్డుకుంటాం, మన నుంచి అడ్డు తొలగించుకుంటాం అనగానే అది విన్న అక్కడ మనుషులందరూ ఈ మాటలకి సపోర్ట్ చేస్తూ చెయ్యెత్తి జై కొడుతుంటారు. ఇప్పుడు ఫారెస్ట్ మధ్యలో ఉన్న మహేష్ అన్నకి మెలకువ రావడానికి ఆ మనుషులు మొహంపై నీళ్లు చల్లుతుంటారు. ఇప్పుడు మీటింగ్లో ఉన్న మరో నాయకుడు లేచి ఇలా అంటాడు, ఆవేశపడద్దు, కింగ్డమ్ గురించి, ఫారెస్ట్ గురించి, మన ప్రజల గురించి ఈ విషయాలన్నీ అమెరికా దాకా వెళ్ళాయి. యువరాణి ఉన్న ఆఫ్రికన్ కింగ్డమ్కి సాయం చేయడానికి వస్తున్నాడంటే అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అలాంటోడిని మనం ఏదైనా చేస్తే మనకి న్యాయం జరగదు అనగానే వెంటనే ఆ యువకులు కోపంగా మరింత ముందుకొచ్చి ఇలా అంటారు, అలా అని మనం ఇప్పుడే ఏదో ఒకటి చేయకపోతే మనకి జీవితాంతం న్యాయం జరగదు. అతను వస్తుంది మనకి న్యాయం చేయడానికి కాదు, వాళ్ళకి సాయం చేయడానికి. వాళ్ళకి అతను బలమైతే మనం మరింత బలహీనం అయిపోతాం అంటాడు. ఇప్పుడు ఇవన్నీ విన్న ముఖ్య నాయకులందరూ ఇలా అంటారు, అయితే ఇప్పుడు మీరేమంటారు, ఏం చేద్దామంటారు? న్యాయం బతికి మనం బతకాలంటే మనకి అన్యాయం చేస్తున్న వాళ్ళకి, మనకి అన్యాయం చేస్తున్న వాళ్ళకి సాయం చేయడానికి వస్తున్న వాళ్ళని అడ్డుకోవాలి, అవసరమైతే చంపాలి అనగానే అక్కడున్న మనుషులందరూ అతన్ని చంపాలి, అతన్ని చంపాలి అంటుంటారు. ఇప్పుడు ఫారెస్ట్ మధ్యలో మహేష్ అన్నకి మెలకువ వచ్చి కళ్ళు తెరుస్తాడు. మహేష్ అన్న కళ్ళలో సింహం కనబడుతుంది, సింహం కళ్ళలో మహేష్ అన్న కనబడతాడు. సింహం సంతోషంగా ఎమోషనల్గా మహేష్ అన్న తలకి రాస్తుంది. మహేష్ అన్న సింహాన్ని ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫారెస్ట్ ప్రజలు ఆ మీటింగ్లో చివరగా ఒక తీర్మానం చేయబోతూ ఇలా అంటారు, మన అడవికి మన ప్రజలకి సంరక్షకులుగా ఈరోజు మేము ఒక తీర్మానం చేశాం. న్యాయం కోసం పోరాడే మనకి మరింత అన్యాయం జరగబోతుంటే సహించేది లేదు. మనకి న్యాయం చేయని వాళ్ళకి ఎవరో వచ్చి సాయం చేయబోతుంటే ఉపేక్షించేది లేదు. న్యాయమే మన లక్ష్యం, ఇక నుంచి పోరాటమే మన జీవితం. న్యాయం జరిగేదాకా పోరాడడమే మన జీవిత లక్ష్యం అనగానే ప్రజలందరూ ఇది ఎలాగైనా సాధించుకోవాలి అన్నట్టుగా కసి తపన పట్టుదలతో ఒకేసారి కలిసికట్టుగా తీర్మానాన్ని అంగీకరిస్తారు. ఇప్పుడు ఫారెస్ట్ మధ్యలో ఉన్న ఆ మనుషులకి ఈ మీటింగ్ గురించి తెలీదు. సింహంతో ఉన్న మహేష్ అన్నని చూసి ఎవరు నువ్వు అంటారు.